ఐపీఎల్ 17 సీజన్లో Royal Challengers Bangalore నిరాశపరిచిన అసాధారణ ప్రదర్శనతో ఆకట్టుకుంది. అభిమానులు తలెత్తుకునేలా సంచలన ప్రదర్శన చేసింది. ఫస్ట్ హాఫ్ సీజన్లో 8 మ్యాచ్లకు ఒకే ఒక్క విజయం సాధించిన ఆర్సీబీ సెకండ్ హాఫ్లో మాత్రం దుమ్మురేపింది. టైటిల్ గెలవకపోయినా తమ ఆట తీరుతో అభిమానులను సంతోషపరిచింది. వచ్చేడాది మెగా ఆక్షన్ జరగనున్న నేపథ్యంలో ఆర్సీబీ జట్టులో ఎవరు ఉంటారనేది ఈ జట్టు అభిమానులకు ప్రశ్నగా మారింది. ఇప్పటివరకు అయితే ఐపీఎల్ 2025 మెగా వేలానికి సంబంధించిన రిటైన్ పాలసీని రూపొందించలేదు. గత మెగా వేలం రూల్స్ ప్రకారం ఒక జట్టు గరిష్టంగా నలుగురిని మాత్రమే రిటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముగ్గురు భారత క్రికెటర్లు, ఒక విదేశీ క్రికెటర్ లేదా ఇద్దరు భారత క్రికెటర్లు, ఇద్దరు విదేశీ క్రికెటర్లు ఉండొచ్చు. తాజా సీజన్లో ఆర్సీబీ పరాజయాలకు ప్రధాన కారణమైన గ్లెన్ మ్యాక్స్వెల్ పై వేటు పడనుంది. అతనితో పాటు కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ కు ఆర్సీబీ గుడ్ బై చెప్పే అవకాశాలున్నాయి. RCB Virat Kohli, Rajat Patidar, Will Jacks, Ahmed సిరాజ్లను రిటైన్ చేసుకునే అవకాశం ఉంది. ఆర్టీఎంకు అవకాశం ఉంటే కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ ను తీసుకోవచ్చు. అప్పటి వరకు గ్లెన్ మ్యాక్స్వెల్ సూపర్ ఫామ్ లోకి వస్తే అతన్ని కూడా తీసుకోవచ్చు.